Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో అప్పుడప్పుడు ఉప్మా మిగులుతుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఈవినింగ్ స్నాక్స్లోకి చేసుకొని తీసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నాకు ఇక్కడ మార్నింగ్ ఉప్మా చేస్తే మిగిలిందండి. ఈవినింగ్ వరకు దీన్ని ఇలా స్నాక్స్ చేసుకుంటున్నాను. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఉప్మా వేసుకొని ఉప్మా వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తురిమిన అల్లం, చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఉప్మాలో సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కొద్దిగానే పడుతుంది. ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని చేతికి కొద్దిగా నూనె అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చక్కగా రోల్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీకు ఉప్మా లూజ్ అనిపిస్తే వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి కానీ, కార్న్ ఫ్లోర్ కానీ, మైదా పిండి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎలాంటి పిండి వాడలేదండి. నాకు ఉప్మా గట్టిగా ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయింది. ఇన్ కేస్ మీకు లూజ్ ఉంటే మాత్రమే పిండి వేసుకోండి. ఈ విధంగా అన్నీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అక్కడక్కడ మనకి చేతికి అతుక్కొని సరిగ్గా రావు కదండి, చేతిని ఇలా గిన్నెకి పిండిని ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతిని గిన్నెకి రాసి మిగిలిన పిండిని ఇందులో వేసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకుందాం. ఇలా కొద్దిగా పిండిని వేసుకుంటే నాకు ఇక్కడ ఆయిల్ హీట్ కాలేదండి, ఇంకొద్దిగా హీట్ కావాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా మనం ఉప్మాతో చేసుకున్న ఈ రోల్స్ని ఇందులో వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోకి తీసుకుంటే మాడిపోతాయి, లోపట ఉడకవు. మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకోండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో మిగిలిన ఉప్మాతో tasty tasty evening snacks ready. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా స్టిక్స్లా చేసుకొని ఈ కెచప్లోకి సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతాయి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.